శివలింగంపై రెండు రకాల పాలు పోస్తారు. అయితే నేను మీకు ప్రశ్న అడుగుతాను. ఏంటంటే, ఒక పాలు, ఆ పాలని తాగితే మీ ఆరోగ్యం అనేది చెడిపోవడం జరుగుతుంది. లేదా ఆ పాలు తాగటం వల్ల మీ పిల్లలు అనారోగ్యం పాలైతే దాన్ని మీరు తాగిస్తారా? లేక మీరైనా స్వయంగా తాగుతారా? తాగరు కదా. అయితే అందుకే ఏదైతే శ్రావణ మాసంలో ఆ పాలని మనము శివలింగంపై ఎందుకు పోస్తాము అంటే, ఎందుకు అభిషేకం చేస్తామంటే, ఎందుకంటే ఆ పాలు ఏవైతే ఉన్నాయో అందులో ఎన్నో రకాల విష పదార్థాలు కూడా ఉంటాయి. అర్థమైందా? అయితే ఆయుర్వేదంలో దీని గురించి ప్రస్తావించడం జరిగింది. ఏంటంటే శ్రావణ మాసంలో పాలు తాగటం అనేది విషం తాగటంతో సమానమని. ఇంకో విషయం ఏంటంటే, ఇది మీకు తెలుసు అనుకుంటాను, మహాదేవ్ నీలకంఠుడి ఇంకో రూపం ఏదైతే ఉందో ఆయన తన కంఠంలో విషాన్ని దాచుకున్నాడు. అయితే ఆ విషాన్ని గొంతులో గట్టిగా పట్టుకునే సామర్థ్యం మన బాబా భోలేనాథ్ దగ్గర ఉంది. అందుకే ఆయన విషరూపంలో ఉన్న ఆ పాలు ఏవైతే ఉన్నాయో దాన్ని మనం శివలింగంపై అభిషేకం చేస్తాము.